హలో అండి, హాయ్ అందరికీ. చిలక్కడ పోతాను మళ్ళా, ఎందుకంటే మనకున్న పనే అది కదా, అందుకోసమనే సద్దులు పెడతాను నేను. సద్దులు పెట్టుకొని పోతాను, ఎందుకంటే సాయంత్రం వరకు అక్కడనే కదా ఉండేది. నిన్న కూలోళ్ళ కోసం పోతే కూలోళ్ళు ఎవ్వరు రాలేదు. ఇక వాళ్ళు రాలేదు కదా అని మనం ఇంటికాడ ఉంటామా, ఉండం కదా. అందుకోసమనే సద్దులు పెడతాను. సద్ది చాలా పెడతాను నేను, ఎందుకంటే మా ఆయన పొద్దున్నే పోయిండు, ఐదు గంటలకు అట్లా పోయిండు. మళ్ళీ రెండు సార్లు రెండు పూటలు తింటాడు కదా, మళ్ళీ చేను దగ్గర పోయిన వాళ్ళకి ఆకలి ఎక్కువ అవుద్ది కదా, అందుకోసమనే కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకోపోతాం బావి కాడ పోయినప్పుడల్లా మేము అన్నాము. చిలక బావి రెండు అంటామండి మేము. కొంతమంది చిలకలు అంటారు, కొంతమంది బావిలు అంటారు. ఎండ మాత్రం బాగా కొడుతుంది. కొంచెం పెరుగు కూడా తీసుకుపోదాం అనుకుంటాను, ఎందుకంటే ఎండకు పెరుగు ఇస్తే తినబుద్ధి అయితే. చారు లాంటిది ఏం చేయలేదు ఈరోజు, అందుకోసమనే పెరుగు తీసుకుపోదాం. కొనుక్కరాలేదు, ఇంకా కొనుక్కొచ్చుకుంటాం ఇప్పుడు. చిలక్కడ మనకు ప్రతిరోజు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, పని ఉండకుండా అంటూ ఏముండదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కాకుంటే మనం ఎటన్నా ఊరికి పోయినప్పుడు అట్లా ఇట్లా తప్పితే, వర్షం పొద్దున్న దాకా ముసురు పెట్టినప్పుడు అట్లా ఇట్లా తప్పితే రోజు పనే ఉంటుంది. కాకపోతే కొడవళ్ళు నేను నిన్న చిలకనే పెట్టొచ్చిన, అందుకోసమనే ఇవాళ కొడవళ్ళు పెట్టలేదు. మేము చిలకాడ పోయేటప్పుడు అన్నీ సర్దుకొని పోతాము. సద్దులు అయితే పెట్టుడు అయిపోయింది. చిలకాడ పోయినాక ఏం పని చేద్దామో చూద్దామా మరి. ఓకే మరి.
ఇవాళ పత్తి కలుద్దామని వచ్చిన, పత్తి కలుద్దామని వచ్చేసరికి ఇంకా ఒక్కదాన్ని మళ్ళీ అది కలుపు కాదు ఏం లేదు. మళ్ళీ ఈ మధ్యలో ఈ రెండు మూడు రోజుల తోట పెడతాం కదా, అందుకోసమని ఇంకా తోట నిర్పణాల బాగా గడ్డి ఉంది. ఈ గడ్డి అన్న తీస్తే నారు నీట్గా ఉంటుంది కదా. మళ్ళీ తోట పెట్టేటప్పటికి ఇది నీట్గా ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే ఇదంతా మళ్ళీ ఇల్లు కూడా నా నాటు పెట్టాలి కదా తోట. గడ్డి తీసి ఉంటే నీట్గా ఉంటుంది అన్నట్టుగా తీస్తాను గడ్డి. మనం చిలకడకు వచ్చినాం అనుకో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఈ గడ్డి అంతా ఇంత గడ్డి ఉంది కదా, అయిపోద్దా సాయంత్రం వరకు ఏమైద్దో చూద్దాం. అయిపోతుంది అనుకుంటా. కథం చేయాలి ఎటు చేసి దీన్ని. కథం చేయకుంటుంటే మళ్ళీ రేపటికి ఎట్లా, రేపు మళ్ళీ వేరే పని ఉంటుంది కదా, ఇళ్ళనే ఉంటే ఎట్లా. సాయంత్రం వరకు ఎట్లయినా తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా తీసి కథం చేయాలి. గడ్డి అంతా కథం చేస్తేనే నార నీట్గా ఉంటుంది. అసలు ఈ గడ్డిని ఎప్పుడో కలవని ఉండే మేము, మాదే కలుసు లేట్ అయింది. నేను నిన్న నీళ్ళు వేసిన, నీళ్ళ పని ఉంది కదా అని కలుతాను, కానీ కొంచెం గడ్డల మీద పదనే లేదు, కొంచెం గడ్డి తెగుతుంది. ఇక గడ్డి తెగినా ఏమున్నా ఎట్లున్నా కలవలసిందే. ఇది కలవకపోతే ఇదంతా గడ్డి ఇంకెక్కువై చికాకు అవుతుంది. సాయంత్రం వరకు ఈ గడ్డి అయిపోద్దా ఏం చేద్దాం చూద్దాం. ఒకసారి గిట్లా గడ్డి అంత చూడు నిలబ.
నార కలుస్తా అంటే ఆయన పసు దగ్గర దున్నుతాను పోయిండు కదా, అన్నం పట్టుకొని రా ఇక్కడికి, నాకు ఇంకా పసు దున్నుడు కాలేదన్నాడు. అందుకోసమని మళ్ళీ బాక్స్ పట్టుకొని పోయినా. ఇట్లా కొంత లేట్ అవుతుంది, లేకుంటే అటు ఇటు కొంచెం నారు మంచిగానే గడ్డి వస్తుంది. కలుద్దామని నేను కలుతా అంటే నేను అక్కడికి రాలేను, నాకు ఇంకొంచెం దున్నుడు ఉంది, నువ్వే అన్నం పట్టుకొని రా అన్నాడు. సరేగా నేను ఒక్కదాన్ని పోతే ఆయన రావాలంటే మళ్ళీ ఎడ్లు నాగలి, ఆ ఎడ్లు ఆగవు, ఎడ్లు అటు ఇటు గుంజుకపోతాయి కదా, అందుకోసమని ఇక నేనే పోయి అన్నం ఇచ్చొద్దాం అన్నట్టుగా పోయినా. సర్ది పట్టుకొని ఇవాళ పొద్దున్నే వచ్చిండు పాపం, నాలుగైదు ఐదు ఐదు గంటలుగా ఐదో ఆరు అయినట్టుంది. అంత పొద్దున్నే లేచి వచ్చిండు. ఇక మేమేమంటే ఇక అన్నం కూర వండుకొని ఇంట్లో పని చేసుకొని నిమ్మలంగా వస్తారు కానీ లేట్ అయింది. చూడండి, నేను ఈ రా తను ఉంటేనేమో కూరగాయలు కొనుక్కొచ్చేది, తను లేడు కదా, అందుకోసమని మిల్ మేకర్స్ కర్రీ పాపడాలు వేయించుకొని వచ్చిన.
కాలేదు.
తను అన్నం తిన్న తర్వాతకి మళ్ళీ నేను నేర్పనార దగ్గరకు వచ్చిన, వచ్చి కలుతానా ఇంత.
ఎంతగానో కలిసినో కావాలా కావాలని ఎంత కావాలనుకుని కలిసినా కూడా కావట్లేదు. ఇది గడ్డి తుంగ, ఈ తుంగ చూడరు ఎంత ఉందో, ఎంత తుంగ ఉన్నది. ఈ పొద్దుకాంచి ఎంత కలిసినా అది ఎందుకు అవుతుంది? అవు కావచ్చు, కానీ మళ్ళీ నేను ఆయనకు అన్నం ఇచ్చొచ్చుడు, అక్కడ పశువు కాడ పోయి అన్నం ఇచ్చొచ్చుడు, మళ్ళా మా పశువే ఇక్కడ నుంచి అక్కడికి అర కిలోమీటర్ దూరం ఉంది, అక్కడ పోయి అన్నం ఇచ్చొచ్చుడు, ఈ పని ఆ పని చేసి అటు ఇటు తిరిగేసరికనే కొంత కాలేదు. లేకుంటే ఇంత రెండు మళ్ళీ అయిపోయేది ఉండే. ఇంకో వాటి వరకు అయింది, వాటి వరకు అయింది కానీ ఇటు కాలేదు. మళ్ళీ రేపు రావాలి మళ్ళీ ఈ నారు గడ్డి తీయడం కోసం. ఇలా అయిపోతే మంచిగా ఉండు, ఇలా అయిపోతే రేపు రాకుండా ఇంటికాడ ఉంది. వానొస్తే వద్దును, ఎందుకంటే పని ఉన్నది కలుపు. వాన రాకుండా రేపు ఇంటికాడ ఉందాం అనుకున్నా కానీ కలుపు కాలే. నేర్పనారు నేర్పనారు కలుపు తీయాలా, ఇంత కలుపు తీయాలంటే రేపు రావాలి మళ్ళీ. మనం ఏదన్నా అనుకున్నంత ఈజీగా కాదు తొందరగా. వాటి వరకు అయింది, అటు అయింది, ఇటు కాలేదు. మళ్ళీ రేపు రావాలి కలవటానికి. ఇవాళ అయిపోతే బాగుండు కానీ ఇలా కానట్టుంది. కాదు ఇక సాయంత్రం ఐదు ఇంకేమవుతుంది ఇప్పుడు. అక్కడ నుంచి ఇక్కడ కలిసింది, సగానికి ఎక్కువ కలిసింది, సగానికి తక్కువ ఉన్నది ఇంకా.
చూడండి, ఎంత ట్రై చేసినా కూడా కాలేదు. అక్కడ నుంచి ఆ పైన నాలుగు మళ్ళ వరకు అయింది, ఇటు వరకు కాలేదు.